వైపు, పొట్టి జక్కయ్యేమో యేసు ప్రభు వారి వైపు, యేసు ప్రభు వారి పొట్టి జక్కయ్య వైపు, పొట్టి జక్కయ్య యేసు వారి వైపు వారు చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉండగా నేను ఈరోజు మీ ఇంటికి వస్తానన్నాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి వారు ఏమంటున్నారంటే, యేసయ్య పాపులతో స్నేహం చేసేవాడు అన్నారు. ఆయన కూడా వెంటనే జక్కయ్య యేసు ప్రభు వారిని ఇంటికి ఆహ్వానించి, సగం భాగము బీదలకు ఇచ్చేస్తాను, నేను అన్యాయంగా సంపాదించినటువంటి ఎవరి దగ్గర తీసుకుంటున్నానో దానికి నాలుగు అంతలుగా రెట్టింపు పొట్టి జక్కయ్య చెప్పాడు. వెంటనే తెలుసా యేసు ప్రభు పొట్టి జక్కయ్య ఏమన్నాడు తెలుసా? అసలు జక్కయ్య ఏమన్నాడు? యేసు ప్రభు వారు పొట్టి జక్కయ్యతో ఏమన్నాడు అంటే, ఈయన యేసు ప్రభు వారు చెప్పారు. చెప్పండి. స్టోరీస్ ఉన్నాయి, చాలా ఉపమానాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. వారు సిగ్గుపడనక్కర్లేదు. మీరు రాసుకోవచ్చు, ప్రతి ఒక్కరు కూడా మీరు రాసుకోండి. ప్రతిరోజు కూడా మీరు విన్న దాని దాని నుంచి మీకు క్వశ్చన్స్ ఉంటాయి. మీరు మీ టీం విన్ అవ్వాలి అని రాసుకోవాలి, సమాధానం చెప్తూనే ఉండాలి. ఓకే, సో యోగ్యులైన పని వారు సిగ్గు పడనక్కర్లేదు. మనందరం కూడా విందాం. అవనగా యోగ్యులైన పనివారు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వాక్యం. బైబిల్ అంటే ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ రెఫరెన్స్ తీద్దామా? తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదిహేనవ వాక్యం. దయచేసి టీం నుంచి ఒకరు లేక ఇద్దరు ఇది కంటత వాక్యంగా చెప్పాలి. ఓకే, రైట్. ఇది మూల వాక్యంగా తీసుకోవడం జరిగింది. యోగ్యులైన పని వారు సిగ్గుపడనక్కర్లేదు అనేటువంటి వాక్య భాగం ఇక్కడ నుంచి తీయబడింది. సో అవానాలో.